ఏపీలో ఎన్నికల కమిషన్ ఎన్నికల టైం టేబుల్ను విడుదల చేయకముందే రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయం ఆసక్తికరంగా మారింది. ఇక ఎప్పుడైతే ఎన్నికల కమిషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అసెంబ్లీ ఎన్నికల టైం టేబుల్ను ప్రకటించిందో అప్పటి నుండి ఈ ప్రాంతాలలో రాజకీయాలు మరింత ఆసక్తిని రేపే విధంగా మారుతున్నాయి. ఇక ప్రస్తుతం అధికార పార్టీ అయినటువంటి వైసీపీ ఎవరితో పొత్తు లేకుండా ఒంటరిగా పోటీ చేస్తుంటే టీడీపీ, Janasena, బీజేపీ మూడు కలిసి పోటీ చేస్తున్నాయి. ఇందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ బలమైన పార్టీ అయినటువంటి టీడీపీ ఎక్కువ సీట్లను తీసుకోగా ఆ తర్వాత Janasena, ఆ తర్వాత బీజేపీ ఎక్కువ సీట్లను దక్కించుకుంది. ఇకపోతే ప్రస్తుత పరిణామాలు బట్టి చూస్తే Janasena పార్టీ కూడా పోయిన అసెంబ్లీ ఎన్నికల కంటే కూడా ఈసారి చాలా బలమైన పార్టీగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక దానితో ఈ పార్టీకి చేరికలు కూడా బాగానే పెరుగుతున్నాయి. అందులో భాగంగా Vangaveeti రాధా కూడా Janasena పార్టీలోకి జాయిన్ కాబోతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఈయన ఈ పార్టీలో జాయిన్ కావడానికి సంబంధించిన దాదాపు అన్ని పనులు కూడా పూర్తయినట్లు, అధికారిక ప్రకటన ఆలస్యం అయినట్లు వార్తలు వస్తున్నాయి. ఇకపోతే ఇప్పటికే ఈయనకు సంబంధించిన రెండు ప్రాంతాల టికెట్లను కూడా Janasena పార్టీ పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. రాధాకు మచిలీపట్నం ఎంపీ టికెట్ లేదా అవనిగడ్డ అసెంబ్లీ స్థానాన్ని ఇవ్వాలని Janasena అధినేత Pawan Kalyan భావిస్తున్నారట. ఇక పొత్తులో భాగంగా మచిలీపట్నం, అవనిగడ్డ అసెంబ్లీ స్థానాన్ని Janasena తీసుకున్న విషయం తెలిసిందే. ఈ రెండు సీట్లలో ఏదో ఒకటి రాధాకు ఇవ్వాలని Janasena ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.